OPS! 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 OPS!
Modi सरकार की तानाशाही, मोदी सरकार की तानाशाही, मोदी सरकार की तानाशाही।
ఈనాడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈనాడు రైల్వే ఉద్యోగులందరూ కూడా దేశవ్యాప్తంగా పోరుబాటను పట్టాల్సి వచ్చింది. మేము గొంతెమ్మ కోరికలేం కోరడం లేదు. న్యాయమైన కోరికలు రైల్వే కార్మికులకు ఏవైతే దక్కాలో వాటిని దక్కించుకోవడానికి ఈనాడు మేము ధర్నాలు, ర్యాలీలు, నిరాహార దీక్షలు కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా ఈనాడు భారతీయ రైల్వేలలోనే కాకుండా ఈ దేశంలో 1/1/2004 నుంచి ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారో వారికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ కొత్త పెన్షన్ విధానం తీసుకురావడం జరిగింది. మేము ఎప్పుడైతే ఈ యొక్క కొత్త పెన్షన్ విధానం అమల్లోకి వచ్చిందో ఆ రోజు నుండి మేము పోరాడుతూనే ఉన్నాం. మాకు కొత్త పెన్షన్ విధానం అవసరం లేదు, పాత పెన్షన్ విధానమే కావాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. కానీ ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మాకు పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వకపోగా యూపీఎస్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అంటే ఎన్పిఎస్ వల్ల లాభం లేదు, యూపీఎస్ వల్ల లాభం లేదు, మాకు కేవలం పాత పెన్షన్ విధానం వల్లనే లాభం ఉంది అని చెప్పి ఈనాడు మేము మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ యొక్క భారతీయ రైల్వేలను అమ్మేయాలి అని, భారతీయ రైల్వేలలో ఉన్నటువంటి ట్రైన్స్ని అమ్మేయాలని, స్టేషన్స్ని అమ్మేయాలని ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. వాటిని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అదే రకంగా కోవిడ్ సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి 18 నెలల డిఏని ఈనాడు కేంద్ర ప్రభుత్వం స్టాప్ చేసింది. దాన్ని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పని మేము డిమాండ్ పెట్టాం. అదే రకంగా మా రైల్వే కార్మికులకు ఉన్నటువంటి బోనస్ పైన సీలింగ్ని తొలగించాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేశాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా రైల్వే వ్యవస్థలో 13 లక్షల మంది రైల్వే కార్మికులు ఉన్నారు అని చెప్పని మనం అందరము చెప్పుకుంటున్నాం. కానీ యాక్చువల్గా పనిచేసేటువంటి రైల్వే కార్మికులు కేవలం 10.5 లక్షలు మాత్రమే. అంటే దాదాపుగా 2.5 లక్షల పోస్టులు ఈ రైల్వేలలో ఖాళీగా ఉన్నాయి. ఆ యొక్క పనిభారం ప్రస్తుతం ఉన్నటువంటి రైల్వే కార్మికులపైనే పడుతుంది. కాబట్టి ఇమీడియట్గా మా రైల్వే శాఖలో ఉన్నటువంటి అన్ని పోస్టులను భర్తీ చేసి రైల్వే కార్మికుల యొక్క పనిభారాన్ని తగ్గించాలి అన్నటువంటి డిమాండ్ని కూడా మేము ఈనాడు కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టాం. ఇదే రకంగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేటైజేషన్ పేరుతోటి, మానిటైజేషన్ పేరుతోటి, ప్రైవేటైజేషన్ పేరుతోటి పేర్లు మార్చి ఈ రైల్వే వ్యవస్థని నిర్వీర్యం చేయాలి అని చెప్పని ఈ కేంద్ర ప్రభుత్వం కుటిల ప్రయత్నాలు చేస్తుంది. దాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రైల్వే కార్మికులు అందరూ కూడా మా యొక్క న్యాయమైనటువంటి కోరికలను ఈ కేంద్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే భవిష్యత్తులో సమ్మె చేయడానికి కూడా వెనకాడమని చెప్పని ఈనాడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.